హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు vakkaya. చూసారు కదా, vakkaya ఇలా కట్ చేసుకుని అందులో ఉన్న గింజలన్నీ తీసి ఇవి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక కుక్కర్ తీసుకుని అందులో ఒక కప్పు కందిపప్పు వేయండి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న vakkaya ముక్కలు కూడా వేసుకోండి. మీ పులుపుకి తగ్గట్టు వేసుకోండి అవి. ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి వేయండి. కొంచెం పసుపు వేయండి, కొంచెం కారం వేయండి. అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేయండి. వేసి ఒక కప్పు కందిపప్పుకి 2 కప్స్ అయితే వాటర్ వేయండి. వేసి అదంతా బాగా మిక్స్ చేయండి. ముక్కలు ములిగేలా అయితే వాటర్ పోయండి. పోసి మూత పెట్టేసి స్టవ్ పై పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి. పప్పు అంతా చూసారా చక్కగా ఉడికిపోయింది. ఇందులో మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. వేసుకుని పప్పు గుత్తి పెట్టి బాగా మ్యాష్ చేయండి. చేసిన తర్వాత తాలింపు పెట్టేయండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టేయండి. అంతేనండి, పప్పు vakkaya అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, నా ఛానల్ కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. అంతేనండి, పప్పు vakkaya రెడీ.